మళ్ళీ పుట్టిన ఆనవాళ్ళు ఈ భూమి మీద మనం చూడట్లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం అంతా వస్తుందంటాం కానీ అది కూడా ఎవిడెంట్గా చూడలేకపోతున్నాం. మన చిన్న బ్రెయిన్స్కి అది సాక్ష్యం దొరకట్లా. సో నేనేమనుకుంటున్నానంటే ఈ పుట్టిన కాలంలో ఈ తక్కువ సమయంలో మనం చనిపోవటానికి మనం ఎవరిమి? జరగాల్సింది జరుగుతుంది, చెయ్యాల్సింది చేస్తున్నాం, చెప్పాల్సింది చెప్తున్నాం. సమాజం సమాజంలో man is a social social animal అని అరిస్టాటిల్ అన్నాడు. సంఘజీవులు, సంఘానికి కొన్ని చట్టాలు, కొన్ని పద్ధతులు, విధానాలు ఉంటాయి. ఆ విధానాలకి అనుకూలంగా వెళ్తే ఒక రకమైన మాటలు ఉంటాయి, ప్ర ప్రతి ప్రతికూలంగా వెళ్తే మరో రకమైన విమర్శలు ఉంటాయి. ఇవన్నీ ఆలోచించి కూర్చోవడానికి మనమేమి గొప్పవాళ్ళం కాము, సామాన్యులం.
Yeah.
మన జీవితంలో వచ్చినటువంటి ఒక విస్ఫోటనం, ఆ విస్ఫోటనాన్ని ఎలా డీల్ చేయాలి, ఆ డీలింగ్ మెకానిజంతో ఒంటరితనాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఈరోజు కట్ చేస్తే ఈ గొడవ మా ఇంటి దగ్గర ప్రారంభించిన గొడవకి ఎగ్జాక్ట్ ఇంక వన్ ఇయర్ అవుతుంది. ఇదే ఆగస్ట్ నెల, ఇది ఆగస్ట్ నెల వచ్చింది. వన్ ఇయర్లో మాకు మేము నిలదొక్కుంటూ ధైర్యంగా నిలబడుతూ మేము ఏం చేయాలి, కార్యాచరణ ఏంటి, రాజకీయం మానేద్దామా? మానలేం. వ్యాపారాన్ని మానేస్తామా? మానలేం. వచ్చింది ప్రతిపక్షం, ప్రతిపక్షం తాలూకా వేధింపులు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఓడిన మరుక్షణమే మాకు టార్గెట్ అయిపోయింది. నేను కొంచెం వైబ్రెంట్గా ఉంటాను, ప్రతి ఒక్కరిపైన డైరెక్ట్గా మాట్లాడతాను, ముక్కుసూటిగా మాట్లాడతాను. ఒక ఒక భాషలో చెప్పాలంటే నోటి దురద నాకు చాలా ఎక్కువ, నేను అది ఎప్పుడు తగ్గించుకోను, ఇంకా గట్టిగా ఉంటాను, ఇంకా స్ట్రాంగ్గా ఉంటాను. ఈ మాట్లాడే విధానంలో చాలామందికి టార్గెట్ అయిపోయాను. టార్గెట్ అయినప్పుడు స్వపక్షానికి విపక్షానికి ఇద్దరికి టార్గెట్ నేను. సో ఇద్దరు కలిపి నన్ను టైట్ చేసేసినారు. ఆ సమస్యలను కూడా ఎదుర్కోవాలి. వ్యాపారాలు ఆగిపోయినాయి. ఈ సందర్భంలో మా ఇద్దరికి బాధ్యత ఒకటి ఉంది, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. వీటిపైన మేము ఒక డెసిషన్ తీసుకొని మళ్ళీ ముందుకొచ్చి వ్యాపార రంగంలో అడుగు అడుగుపెట్టి, ఆ వ్యాపార రంగం ఏం చేద్దాం అన్నది టెక్స్టైల్స్లోకి అడుగుపెట్టి ఈమెకున్న అనుభవంతో ఆ అనుభవాలన్నీ తీసుకొని.
Yeah.